ఒక చిన్న పిల్లవాడు అంగన్వాడీలో చదువుతున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ బిలో మిడిల్ క్లాస్ కుటుంబం. హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప మరే ఇతర హాస్పిటల్ కూడా తెలియని ఫ్యామిలీ వాళ్ళది. అలాంటి పిల్లవాడు అంగన్వాడీలో చదువుకుని తిరిగి ఇంటికి వస్తుండగా కొన్ని వీధి కుక్కలు గుంపు చేసి ఆ పిల్లవాడి మీద పడ్డాయి. ఆ తర్వాత ఏం జరిగిందన్నది మనందరికీ తెలిసిన విషయమే. నిన్న కాక మొన్న నేషనల్ అథ్లెట్ అయిన ఒక కబడ్డీ ప్లేయర్కి కాలువలో ఒక చిన్న కుక్క పిల్ల పడిపోతే హెల్ప్ చేద్దామని దిగి తీస్తుండగా అది కంగారులో చిన్నగా కొరికింది. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ అథ్లెట్ ర్యాబిస్ వ్యాధి వచ్చి చనిపోయాడు. ఇలా చాలా కేసులు మన ఇండియాలో నమోదవుతున్నాయి. అయితే ఈ విషయాలన్నీ మాకెందుకు చెప్తున్నామని మీరు అడిగితే, supreme court రీసెంట్గా delhiNCR అథారిటీస్కి ఆగస్ట్ 11, 2025న ఒక ఆర్డర్ పాస్ చేసింది. అదేంటంటే ఢిల్లీలో ఉన్న 8 లక్షలకు పైగా కుక్కల్ని ఒక చోటకు తీసుకెళ్ళి వాటిని వ్యాక్సినేట్ చేసి మళ్ళీ వాటిని వీధుల్లోకి వదలకూడదు, వాటి సెపరేట్గా ఒక ప్లేస్ని ఎలకేట్ చేసి ఆ ప్లేస్లోనే వాటిని ఉంచాలని చెప్పి supreme court ఈ నిర్ణయాన్ని తీసుకుంది. చిన్నపిల్లల ఆరోగ్యం దృష్ట్యా అండ్ అలాగే మనుషులకి ఈ ర్యాబిస్ వ్యాధి వస్తే చనిపోతున్నారు కాబట్టి మేము ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నామని మన ఇండియన్ supreme court ఈ నిర్ణయాన్ని తీసుకుంది. అయితే ఇప్పుడు ఇది అంత ఇంపార్టెంట్ విషయమా అని చెప్పేసి మీరు అడిగితే ఎస్, ఇంపార్టెంట్ విషయమే. మీకు తెలుసా, మన ఇండియాలో 2024 లెక్కల ప్రకారం 36.85 మిలియన్ కుక్కలు ఉన్నాయి. ఇది 2028కి వచ్చేసరికి దాదాపు డబుల్ అవుతుంది. ఆ చార్ట్ని ఇక్కడ పెడతాను, ఒకసారి చూడండి. ఎప్పుడైతే supreme court ఈ నిర్ణయం తీసుకుందో మనందరికీ తెలుసు కదా, సోషల్ మీడియాలో టూ సైడ్స్ ఉంటారని. కొంతమంది petlovers అయితే వాటిని ఒకే చోట ఉంచకూడదు, బయట పెట్టేయాలి, బయటకు వదిలేయాలి, వాటిని స్వేచ్ఛగా తిరగనివ్వాలని కొంతమంది. అండ్ అలాగే కొంతమంది అయితే హ్యూమన్ సెక్యూరిటీ రీత్యా వాటిని ఒకే చోట ఉంచడం కరెక్టే, supreme court తీసుకునే ఈ నిర్ణయం కరెక్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో ఈ కేసు గురించి కొద్దిగా లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా సీరియస్ ఇష్యూ. ఒక వ్యక్తికి ర్యాబీస్ వస్తే మాత్రం వాళ్ళ బాడీలో ఉండే ఒక్కొక్క ఆర్గన్ ఫెయిల్ అయ్యి నరకం అనుభవించి చనిపోతారు. అండ్ అలాగే మన చుట్టుపక్కల ఇలాంటి కేసెస్ జరుగుతూనే ఉంటాయి. సో దీని గురించి కొద్దిగా లోతుగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. 2023 లెక్కల ప్రకారం దాదాపు 30 లక్షలకు మందిగా ఇండియాలో కుక్కకాటుకు గురయ్యారు. ఈ నెంబర్ చూస్తే ఎంత పెద్దదో అని మీకు అనిపిస్తుంది కదా, అది కేవలం ఒక్క సంవత్సరంలోనే. మరి మిగతా సంవత్సరాలు చూస్తే ఎంతమంది కుక్కకాటుకు బలవుతున్నారు? దీనివల్ల చనిపోయిన వాళ్ళు చాలా తక్కువ పర్సెంట్ ఉండొచ్చు. కానీ ఆ ర్యాబీస్ వచ్చిందంటే మాత్రం వాళ్ళ ఒంట్లో ప్రతి ఆర్గాన్ ఫెయిల్ అయిపోవడం వల్ల చాలా దారుణంగా చనిపోతారు. కేవలం లాస్ట్ ఇయర్లో మాత్రమే ర్యాబీస్ వ్యాధి వచ్చి 54 మంది పైగా చనిపోయారు. ఈ నెంబర్ చూడడానికి చాలా చిన్నదే కావచ్చు, కానీ గ్లోబల్లీ 36%తో ఇండియా ఈ ర్యాబీస్ వ్యాధిలో నెంబర్ 1గా నిలుస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు 30 లక్షల మంది పైగా ఈ dogbites కి గురవుతున్నారు. ఇది నార్మల్ విషయం కాదు. అండ్ ముఖ్యంగా middle class and below middle class పిల్లలే ఎక్కువగా ఈ డాగ్ కరవడం వల్ల చనిపోవడం, లేదంటే గుంపుగా అటాక్ చేయడం వల్ల ఈ చిన్నపిల్లలు చనిపోతున్నారు. అండ్ అలాగే మనలో చాలామంది బైక్ మీద వెళ్ళేటప్పుడు కూడా ఆ కుక్కలు వెంటపడుతూ ఉంటాయి. కారులో తిరిగేటోళ్ళు బాగా ఎక్కువగా డబ్బున్నోళ్ళు ఎక్కువగా ఈ కుక్కల గురించి పట్టించుకోరేమో, కానీ below middle class and middle class వాళ్ళే ఈ కుక్క కాటుకు గురవడం అండ్ అలాగే చనిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అండ్ ఇది అరికట్టాల్సిన విషయం అండ్ అలాగే చాలా అంటే చాలా సీరియస్ విషయం.
చిన్నపిల్లల ప్రాణాలు పోతున్నాయంటే మనం ఎవరో చూస్తూ ఊరుకోం కదా. కానీ supreme court ఇచ్చిన నిర్ణయం కరెక్టా అంటే కాదని చెప్తాను నేను. ఎందుకంటే పోనీ ఎగ్జాంపుల్గా ఢిల్లీనే తీసుకుందాం. ఢిల్లీలో 8 లక్షలకు పైగా కుక్కలు ఉన్నాయి. ఈ కుక్కలకి ఎవ్రీడే 30 రూపీస్ వేసుకున్నా సరే వాటి ఫీడింగ్ కానీ వ్యాక్సినేషన్ కానీ ఇవన్నీ కూడా దాదాపు 2,40,00,000కు పైగా అయిపోతుంది. ఇది కేవలం ఒక్క రోజుకి మాత్రమే. అలాంటిది ఎవ్రీడే ఎవ్రీ ఇయర్ చూడాలంటే ఎంత ఖర్చు అవుద్ది? ఎవ్రీ మున్సిపాలిటీస్లో ఉన్న అమౌంట్తో రోడ్లని, చెత్తల్ని ఇవన్నీ మెయింటైన్ చేయడమే వాళ్ళ తల ప్రాణం తోక్కొస్తుంది. అలాంటిది కుక్కల్ని కూడా మెయింటైన్ చేసి జనాలకు దూరంగా పెట్టాలంటే ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే కేవలం ఢిల్లీలోనే 8 లక్షల నుంచి 10 లక్షలు ఉన్నాయి. ఇది కేవలం రిపోర్టెడ్ నెంబర్స్. కానీ రిపోర్ట్ అవ్వకుండా దాదాపు 15 లక్షల వరకు ఉండొచ్చు ఈ కుక్కలు. ఈ కుక్కలన్నింటినీ కలెక్ట్ చేయడానికి మనుషులు ఉన్నారా? లేరు. వాటిని పెట్టడానికి షెల్టర్స్ ఉన్నాయా? లేవు. వాటిని వ్యాక్సినేషన్ చేయించాలంటే ఆ వ్యాక్సిన్స్ ఉన్నాయా? అవి కూడా లేవు. మెయిన్ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటంటే ఇంప్లిమెంటేషన్లో వస్తుంది. మనం ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయగలమంటే లేదు. కానీ ఇలాంటి డిసిషన్ ఒకటి supreme court తీసుకోవడం అన్నది నాకైనా మీకైనా సరే మనందరికీ తెలుసు ఇది ప్రాపర్గా ఇంప్లిమెంట్ అవ్వదని. ఇప్పుడు నేను చెప్పింది కేవలం ఢిల్లీ వరకే. ఇప్పుడు ఓవరాల్ ఇండియా చూసుకుంటే ఎన్ని డాగ్స్ ఉన్నాయి? ఇది ఎవ్రీ ఇయర్ కూడా డబల్ అవుతూ పోతున్నాయి ఈ డాగ్స్. కేవలం 2024లోనే 36.85 మిలియన్ డాగ్స్ ఉన్నాయంటే 2028 వచ్చేసరికి దాదాపు 52 మిలియన్కి చేరుకుంటున్నాయి ఈ డాగ్స్. ఇప్పుడు వీటన్నింటినీ మెయింటైన్ చేయాలంటే మన హెల్త్ అండ్ అలాగే ఎడ్యుకేషన్ వీటన్నింటినీ చూసుకునే అమౌంట్ ఎంత అయితే ఉంటుందో అంత అమౌంట్ ఈ డాగ్స్ పెట్టాల్సి వస్తుంది. అంత అమౌంట్ మనం పెట్టలేము కూడా. పోనీ అలాగని వదిలేద్దామా అంటే వదలలేము. మేజర్లీ కిడ్స్ ఎఫెక్ట్ అవుతున్నారు ఇక్కడ. ఎప్పుడైనా ఏ దేశానికైనా సరే ఫ్యూచర్ ఎఫెక్ట్ అవుతుంది అని అనుకుంటే దాన్ని కంట్రోల్ చేయాల్సిందే. ఆల్రెడీ మన ఇండియాలో ఒక రూల్ ఉంది, after birth control ABC rule ఉంది. ఈ ABC రూల్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయండి. అండ్ అలాగే దీంతో పాటు మన ఇండియాలో NVCR అని చెప్పేసి ఇంకొక వే ఉంది దీన్ని కంట్రోల్ చేయడానికి. Catch, neutral, vaccinate and release. Every year కూడా పెద్ద పెద్ద సిటీస్లో వీటిని చేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడైతే కుక్కలు ఉన్నాయో దాన్ని క్యాచ్ చేసి రీబర్త్ అవ్వకుండా న్యూట్రల్ చేసి వాటిని వ్యాక్సినేట్ చేసి మళ్ళీ అదే లొకేషన్లో వదిలేయడం. పెద్ద పెద్ద కంట్రీస్ కూడా ఇదే చేస్తున్నారు. దీన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తే మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. అండ్ అలాగని supreme court చెప్పినట్టు ప్రతి ఏరియాలో ఉన్న కుక్కలన్నింటినీ తీసుకొచ్చి ఒక చోట పెట్టేస్తే ఏవైతే మనకు చిక్కకుండా ఉంటాయో ఇంకా అగ్రెసివ్గా బర్త్ని క్రియేట్ చేయడం అండ్ అలాగే వాటి సర్వైవల్ కోసం ఇంకా అగ్రెసివ్గా మనుషుల మీద పడడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఓవరాల్ వరల్డ్ వైడ్గా చూసుకున్నా ఇదే కనిపిస్తుంది. డాగ్స్ని క్యాచ్ చేయడం, దాన్ని న్యూట్రల్ చేయడం, వ్యాక్సినేట్ చేయడం అండ్ రీలొకేట్ చేయడం, ఇదే రిపీటెడ్గా చేస్తూ ఉండడంతో dogbites నుంచి చిల్డ్రన్స్ని కాపాడొచ్చు. అండ్ అలాగే వాటిని బర్త్ని కంట్రోల్ చేయడం వల్ల ఎక్కువగా డాగ్స్ పెరగకుండా చూడొచ్చు. అండ్ అలాగే రేబీస్ వ్యాధి నుంచి కూడా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇండియాలో ఉన్న ప్రతి సిటీ లిస్ట్ తీసినా సరే జైపూర్లో మెయిన్లీ dogbites నుంచి అండ్ అలాగే ర్యాబీస్ వ్యాధి నుంచి దూరంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ABC రూల్ని, NVCR రూల్ని ఎక్కువగా రిపీటెడ్గా చేయడం వల్ల ఇదే జరుగుతుంది. ఈ జైపూర్ సిటీస్లో ఈ రెగ్యులర్గా ఈ రూల్స్ని పాటించడం వల్ల dogbites నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలుగుతున్నారు. సో ఇలాగే ఎవ్రీ సిటీలో కూడా ఈ రూల్స్ని కంటిన్యూస్గా మ్యాసివ్గా చేయడం వల్ల వీటన్నిటిని కూడా తగ్గించవచ్చు. అండ్ ఇక్కడ వచ్చిన ఇంకో ప్రాబ్లం ఏంటంటే, ఇండియాలో ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం సిస్టమ్ మీదకి తోసేస్తాం. అక్కడ సిస్టమ్ ఫెయిల్ అయితే మళ్ళీ మన సిస్టమ్నే క్వశ్చన్ చేస్తాం, సిస్టమ్ ఏం పీకుతుంది అని ఇలా మాట్లాడతాం. కానీ ఇలాంటి విషయాల గురించి మనం ఏం చెయ్యం. సో మనందరం కూడా ముందుకొచ్చి మన దగ్గరలో పెట్ ఫౌండేషన్స్ ఉంటాయి, వాటి దగ్గరికి వెళ్ళి కొంత టైం కేటాయించి ఈ డాగ్స్ని కలెక్ట్ చేయడం, వాటిని న్యూట్రల్ చేయడం, రీలొకేట్ చేయడం, వీటన్నిటికీ మనం కొంత టైం కేటాయించి ర్యాబీస్ వ్యాధి కంట్రోల్ చేయాలంటే మనందరం ముందుకొచ్చి ఈ పని చేయడం వల్ల మనకి అండ్ అలాగే సొసైటీకి కూడా ఒక వాల్యూ యాడ్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఇది గైస్ ఇవాళ వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఎంటైర్ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటన్నది కింద కమెంట్ బాక్స్లో రాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune, bye bye, have a good day.